స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం దయచేసి పెద్దలందరూ కూడా కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరు గమనించాలి దయచేసి మీ మీ స్థానంలో ప్రతి ఒక్కరు కూడా ఆసనులు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం అమరావతి షాపింగ్ ఫెస్టివల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ జీఎస్టీ టూ పాయింట్ ఓ సామాన్యుని యొక్క కలను నిజం చేస్తూ సామాన్యునికి నిరంతరం తాను వెండుగా ఉంటూ చక్కటి అవకాశాలను కల్పిస్తూ వారి జీవన విధానాన్ని మెరుగుపరిచేందుకు అహర్నిషులు కృషి చేస్తున్నారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవకుడా నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైదాడి అంటోంది ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది కొడుకు నీ చారు నావు చాలు మాకు పెద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా మీ అందరి మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి స్వాగతం తెలియజేస్తూ సుస్వాగతం ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం వెల్కమ్ సార్ శ్రీమతి నారా భువనేశ్వరి గారికి సాధారణంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం మరి ఈ సందర్భంగా విజయవాడ నగర ప్రజలందరికీ కూడా దీపావళి ముందుగానే వచ్చేసింది ఎస్ ఇప్పుడు చక్కటి సాంస్కృతిక కార్యక్రమాల్ని మనం ప్రారంభించుకుందాం నాట్యాచార్యులు ఘంటశాల పవన్ కుమార్ గారి యొక్క శిష్య బృందాన్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం హట్ ఎస్ టు వెల్కమ్ ఆన్ టు ద స్టేజ్ దయచేసి పెద్దలందరూ కూడా గమనించి మేము ఈ స్థానాల్లో కూర్చోవలసిందిగా ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాం విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా స్వాగతం పలుకుతూ దయచేసి గమనించవలసిందిగా ప్రార్థన నాట్యాచార్యులు ఘంటశాల పవన్ కుమార్ గారి యొక్క శిష్య బృందం ఒక చక్కటి కూచిపూడి నృత్య ప్రదర్శన ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నారు పాట ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం